ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మహిళలకు ఇచ్చిన వాగ్దానాల అమలుపై చర్చకు సీఎం సిద్ధమేనా? ఎందుకంటే ఎన్నికల సమయంలో అతివలకు ఇచ్చిన వాగ్దానాల అమలును ప్రశ్నించేందుకు జాగృతి ఆధ్వర్యంలో మహిళలు కమాండ్ కంట్రోల్ వద్దకు చేరుకుంటానని, అక్కడ సీఎం రేవంత్ రెడ్డి చర్చకు సిద్ధమేనా అని తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సవాల్ విసిరారు. జాగృతి విస్తృత స్థాయి సమావేశం కొత్తగూడెం క్లబ్లో నిర్వహించారు. పదే పదే కేసీఆర్ అసెంబ్లీకి రావాలంటున్న ముఖ్యమంత్రి మహిళలకు నెలకు 2500 రూపాయలు తులం బంగారం ఎందుకు ఇవ్వటం లేదో కమాండ్ కంట్రోల్ వద్ద చర్చలో జవాబు ఇవ్వాలని చెప్పేసి అన్నారు. భద్రాచలం దేవస్థానం పరిధిలోని 5 గ్రామాల పరిధిలో గుడికి చెందిన 1000 ఎకరాల భూమి ఆంధ్రాలో కలిసిందని, దాన్ని తిరిగి తెలంగాణలో కలపాల్సిందిగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు లేఖను పంపుతామన్నారు. 2014లో 52% మంది ఉన్న బీసీలను ప్రస్తుతం 46%కి తగ్గకుండా. సో ఈ నేపథ్యంలో మొత్తంగా చూసుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో మనం చూసుకుంటే తెలంగాణలో మహిళలకు ఇచ్చిన వాగ్దానం ఏదైతే ఉందో నెలకు 2500 ఖచ్చితంగా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.